పేదల ఆత్మ గౌరవంతో జీవించేందుకు నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకం దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నదని పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పేర్కొన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ ఆదేశానుసారం కోదాడ పట్టణంలోని బాలాజీ నగర్లో నిర్మించిన ఐదు వందల అరవై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వారు పరిశీలించారు. అనంతరం రెండున్నర కోట్ల రూపాయలతో జరుగుతున్న drinking water, under ground drainage నిర్మాణ పనులు, మౌలిక వసతులను పనులను పరిశీలించి పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనుల్లో వేగం పెంచి లబ్ధిదారులు ఇబ్బంది పడకుండా నాణ్యతతో నిర్మించాలని అధికారులకు సూచించారు.
ఇదిగోండి సార్, ఇది ఒక్కొక్క ఫ్లాట్కి ఇది.
నీకు ఐదు లక్షలు ఎందుకంటే ఏమైంది? ఒక్క రూమ్ కాదు, పది లక్షలు పెట్టి. సూపర్ అక్క, సూపర్ అక్క, అదే అంటుంది, సూపర్ అంటుంది. గౌరవ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య వారి ఆదేశాల మేరకు బాలానగర్లో నూతనంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఐదున్నర డబుల్ బెడ్రూమ్ని పరిశీలించాలని కోరగా మీ అందరం కౌన్సిల్ అందరూ కూడా కోదాడ మున్సిపాలిటీ కౌన్సిల్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాస్తవంగా చాలా అద్భుతంగా ఈ నిర్మాణం జరుగుతుంది. ఐదున్నర ఇల్లు కూడా చాలా పకడ్బందీగా ఇలా ఐదు లక్షల రూపాయలకే డబుల్ బెడ్రూమ్ అంటే చాలా అద్భుతమైన కేసీఆర్ గారి ఆలోచన. ఎందుకంటే ఇలా ఒక రూమ్ కట్టుకుందామన్నా మనం ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఇవాళ. అయినా సరే ఇవాళ నాణ్యతగా డి గారి పర్యవేక్షణలో ఇవాళ నాణ్యతగా మెయిన్ రోడ్స్ ముప్పై అడుగులు రోడ్లు వేసి, సైడ్ ట్వంటీ ఫీట్స్ రోడ్లు వేసి ఇలా అద్భుతంగా ఈ ప్రణాళిక చేస్తున్నారు. ఇది కేసీఆర్ గారి అద్భుతమైన ప్రణాళిక ఇది. ఎందుకంటే ఎంత గొప్ప వ్యక్తి ఆయన ఎంతగానో ఒప్పుకోవాల్సిందే మనం. ఎన్నో కుటుంబాలు ఇలా అద్దె కట్టలేని పరిస్థితిలో ఈ ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మేలో కూడా మనం ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు లాటరీ తీయడం జరిగింది. ఆ లాటరీ తీసిన లబ్ధిదారులందరూ కూడా ఎప్పుడెప్పుడు ఇస్తారని చెప్పి ఈ ఇళ్ల కోసం వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అద్దె కట్టే పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆలోచన చేస్తుంటే మమ్మల్ని ఆదేశించి ఎమ్మెల్యే గారు ఇక్కడ పంపించారు. మేము కూడా డిఏ గారిని తొందరగా ఈ పరిశీలన చేసి తొందరగా ఈ పూర్తి చేయాలని మేము కోరడం జరిగింది. వాస్తవంగా వర్షాల పరిస్థితుల వల్ల కొంచెం జాప్యం జరిగిన మాట వాస్తవం. ఆగస్టు వరకు కూడా తప్పకుండా డిఈ గారు నాణ్యతగా పూర్తి చేస్తారని తెలియజేయడం జరిగింది. డ్రైనేజీలు కానీ, వాస్తవంగా సెప్టిక్ ట్యాంకులు కానీ, వాటర్ సెక్షన్ కానీ మొత్తం కూడా పరిశీలన జరిగింది. అన్నీ కూడా చాలా నాణ్యతగానే పరిశీలన చేస్తూ చేస్తూ వస్తున్నారు వాళ్ళు. తప్పకుండా ఇంకా నాణ్యత కూడా చేసి అందరు ఎవరు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే ఒక్కటే సమూహం ఐదు వందల ఇల్లు ఒక్కడ ఉండటం అనేది పెద్ద గొప్ప విషయం. మనం మూడు నాలుగు ఇల్లు ఒక్కడే డ్రైనేజ్ ప్రాబ్లం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఈ రెండు వందల ఐదు వందల అరవై కుటుంబాలు కూడా ఒక్కడ జీవించాలంటే చాలా అద్భుతమైన ప్రణాళిక చేయాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగానే ఆ డిఈ గారు మంచి ప్రణాళికతోటి ఈ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇంకా నాణ్యతతోటి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తే ఈ కోదాడ నియోజకవర్గం ముప్పై ఐదు వార్డుల ప్రజలందరూ కూడా ఈ అకాడమీ చేయడం జరిగింది. ఈ ముప్పై ఐదు వార్డులో వచ్చిన లబ్ధిదారులందరూ కూడా సంతోషపడతారు. మన టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అద్భుతంగా ఈ చేసే కార్యక్రమాన్ని అందరూ గౌరవిస్తారని తెలియజేస్తున్నాం. ఇంకా నాణ్యతగా చేయాలని కోరుకున్నాం. తప్పకుండా నాణ్యత చేస్తా అని చెప్పి డి గారు మాట్లాడడం జరిగింది. తొందరగా పూర్తి చేస్తానని కూడా సార్ జన ఓపికతో పనిచేస్తున్నారు. ఎక్కువ మంది
గారు ముందు రండి కొంచెం.
మనకు వచ్చి పట్టరావు ఎందుకు ఎవరు వేలు పోయినాక
కొంచెం నడుచుకున్నాడు, న్యాచురల్.
ట్యాంక్ అనేది ఇటుకలతో కడతారంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఎంత బాగా అంటున్నావయ్యా? పచ్చకూర తినైనా బతుకుతాం కానీ లేని వాళ్ళకి కొద్దిగా కొత్త బాగా.
ఇటుకలు కడితే అది చాలా ఇబ్బంది సార్. మొత్తం కూడా అది చాలా అద్భుతంగా చాలా వరకు బ్రిక్స్ వాడతారు. బ్రిక్స్ కట్టాలి.
డబుల్ బెడ్రూమ్ని వీటిని ఈరోజు కోదాడ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ బొల్లమల్ల యాదవ్ గారి ఆదేశాల మేరకు స్థానిక కౌన్సిలర్లతో కలిపి వివిధ నాయకులు, టీఆర్ఎస్ నాయకులతో కలిపి పరిశీలించడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి ఈ అన్ని గృహప్రవేశానికి ముస్తాబవుతున్నాయి. ప్రస్తుతానికి కరెంటు, డ్రైనేజీ సిస్టమ్, శానిటరీ, ఈ వాటర్ సిస్టమ్ పనులు స్పీడ్గా నడుస్తున్నాయి. వీటిని వీలైన తొందర తొందరగా ఆగస్టు పదిహేను లోపు తయారు చేసి ఎన్నికైన లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది. ఈ డబుల్ బెడ్రూములు పార్టీలకి అతీతంగా ఏ పార్టీ అయినా కానీ వారికి డ్రా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో డ్రా తీసి ఈ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ప్లస్ అందరికీ అన్ని కులాల వారికి దీంట్లో ప్రాతినిధ్యం ఇచ్చి ఈ డబల్ బెడ్రూమ్లు కేటాయించడం జరిగింది. అభివృద్ధి ప్రదాత అన్నదానికి ఈ నాలుగున్నర సంవత్సరంలో ఐదు వందల అరవై బెడ్రూములు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో కోదాడ ప్రజలకి ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో కూడా వేల సంఖ్యలో ప్రభుత్వ ఆధీనంలో గృహలక్ష్మి కొత్త పథకం ప్రవేశపెట్టడం జరిగింది. ఆ గృహప్రవేశం ద్వారా ప్రతి లబ్ధిదారికి మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నాడు కోదాడ నేడు కోదాడ అనేక అంశాల్లో పట్టణ ప్రగతి కానీ, పల్లె ప్రగతి కానీ, కోదాడ వైకుంఠ ధామాలు కానీ, ఆ పార్కులు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, నాడుకి నేడుకి కోదాడకి వంద సంవత్సరాలు వెనకబడి ఉన్న కోదాడ నేడు వంద సంవత్సరాలు ఉన్న ముందున్న సింగపూరు, హైదరాబాదు ట్యాంక్ బండ్లతో పోటీ పడే విధంగా కోదాడ అభివృద్ధి దాత అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి అధికారులకు కూడా మేము ఒకటి విన్నవించుకుంటున్నాం, డి గారు కానీ ఏఈ గారు కానీ నాణ్యత లోపించకుండా ఈ డబుల్ డబుల్ బెడ్రూమ్ని మిగిలిన పనుల్ని సకాలంలో పూర్తి చేసి సకాలంలో ఆగస్టు పదిహేను లోపు అందిస్తే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించి వారికి లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై మల్లన్న.